ఫ్రెండ్స్, బిగ్ బాస్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది నామినేషన్స్ కదా. అయితే ఈ ఆరో వారం నామినేషన్స్ కూడా చాలా అంటే చాలా పెద్ద పెద్ద రచ్చగా జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే పాత కంటెస్టెంట్స్ని కొత్త కంటెస్టెంట్స్ అంటే వైల్డ్ కార్డ్స్ నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఉన్న కంటెస్టెంట్స్ అంటే ఓజీ క్లాన్ వాళ్ళు వచ్చిన వైల్డ్ కార్డ్స్ని ఇండివిజువల్గా నామినేట్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారంటే హయ్యెస్ట్ ఓట్స్ పడింది యష్మికి. దాదాపుగా ఒకళ్ళిద్దరు తప్ప అందరూ యష్మికే నామినేట్ చేసేసారనమాట. యష్మి తర్వాత హయ్యెస్ట్ ఓట్స్ ఉన్నది Vishnu, first Sita, second Vishnu, ఆ తర్వాత పృథ్వీకి కూడా ఓట్స్ చాలా పడ్డాయి. సో పాత క్లాన్ వాళ్ళు అంటే మన సీజన్ ఎయిట్ స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కాకుండా ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అంటే విష్ణుప్రియ అండ్ పృథ్వీ, ఇంకా విష్ణుప్రియ, పృథ్వీ, యష్మి, సీత, మణికంఠ. సో వీళ్ళు ఉన్నారనమాట. అయితే మణికంఠకి ఒక తేజాని వేయడంతో మణికంఠ నామినేషన్స్లో లేడు. సో ఉన్నది ఎవరంటే పృథ్వీ, విష్ణు, సీత అండ్ యష్మి, వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు నలుగురితో పాటు ఇద్దరిని అంటే మన ఓల్డ్ గ్యాంగ్స్టర్స్ అందరూ వై కలిసి ఇద్దరు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ వాళ్ళని నామినేట్ చేయాలి. దానిలో ఒకటి మెహబూబ్, రెండు గంగవ్వ, ఇద్దరిని నామినేట్ చేయడం జరిగింది. మరి గంగవ్వని ఎందుకు నామినేట్ చేశారనేది తెలీదు, మెహబూబ్ని ఎందుకు నామినేట్ చేశారనేది మనకి ఇంకా తెలీదు. సో వీళ్ళిద్దరూ నామినేట్ అయ్యారు. So totally six members in nominations. నబీల్ని కానీ, ప్రేరణని కానీ, నిఖిల్ని కానీ ఎవరు నామినేట్ చేయలేదన్నమాట.